రారండి నా యూట్యూబ్ ఫ్యామిలీ, నమస్కారం. రేపైతే శివరాత్రి. నేనైతే వీధిలోనే బేల్పత్రి చెట్టు ఉన్నది, అక్కడ నుంచి బేల్పత్రిలు తీసుకొని వచ్చేసాను. కానీ ఒక్క ఆకు కూడా బాగాలేదు, అయినా రొడ్డ తీసుకొని వెళ్ళిపోచ్చాను. ఈ రొడ్డలోంచి ఎన్ని వస్తాయో చూద్దాం, ఇంకా అన్నీ వేరే వేరేగా తీసుకొస్తాను.
పత్రి కానీ బాగాలేవు అస్సలు ఆకులు. ఇందులోని ఎంచాల మంచి మంచి చూడండి ఎంత బాగున్నాయో. కానీ పువ్వులు మాత్రం కలీలు మాత్రం దొరికి దీంట్లో ఎంచాలి. రేపు శివరాత్రి కదా,
కరెంట్ పోయిందనేసి చీకటి కనిపించింది, Please sorry.
ఆకులైతే మంచి వచ్చాయి. ఇంత పెద్ద రొడ్డ తీసుకొచ్చాను కానీ దీంట్లో కూడాను ఇగో ఇది బాగాలేదు, ఇది అయిన అసలు ఆకులు మంచిగా ఉంటేనే ఇది, లేకపోతే అది లేదు.
ఇగో ఇవైతే తీసాను, ఇందులోను కూడాను అన్నీ కొంచెం కొంచెం అన్నీ పారేశాను. అయినా ఇందులో ఏవైతే బాగా తీసానో అవి కడిగేసరికి మరి కొంచెం అవి సైడ్ సైడ్లు పసుపు ఉండిపోయి కదా, ఆ పసుపు అన్నీ చిట్లు పోయినట్టు అయిపోయి అలాంటివి పెట్టకూడదు.
ఇగో ఇది కన్నంగా ఉంది, ఇది వద్దు. ఇగో
ఏ చెప్తారు. ఇంత దీని మీద వెళ్ళాను, ఇంత పెద్ద రొడ్డ తీసుకొని వచ్చాను.
ఇది కొంచెం బాగుంది, ఇది ఉంచుదాం.
ఎంత మెహనత్ తగిలిందనమాట, ఇరవై నిమిషాలు తగిలింది అది కోసేసరికి. చూసేసరికి ఒక ఆకు బాగోకుంటుంది, చిన్నాకైనా ఏదో కొంచెం బాగుందనమాట.
ఇగో ఈ ఆకు కూడా బాగుంది. ఇలాంటి ఆకులతోనే పూజ చెయ్యాల.
ఇప్పుడు ఆకులు కాలే రా కాలం కదా మరి, అందుకోసం అనమాట ఆకులు అస్సలు బాగోకుంటున్నాయి.
తగ్గిన ఆకులన్నీ అస్సలు బాగాలేవు. ఇగో
ఇవి తీసినప్పుడు కొంచెం కొంచెం ఏదో బాగుంది, శుభ్రం కడిగేసరికి నలపలేదు కూడా నేను, అయినా అవి సైడ్ సైడ్లు అన్నీ చిట్లిపోయి అలాంటివి పెట్టకూడదు కదా మరి.
అసలు ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం జ్వరపడుతుందంటప్పటికి ఆకులన్నీ రాలిపోతాయి.
ఒక్క ఆకు పెట్టినా సరే బాగుంది, ఇగో ఈ చిన్న ఆకైనా సరే ఇది బాగుంది.
ఇగో చిన్నదైనా సరే బాగుంది, ఆకులన్నీ రాలిపోతాయి. మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి కదా, అప్పుడు చూసారంటే ఒక ఆకు కూడా పాడవదు అస్సలు. ఇప్పుడు చూడు ఇన్ని ఆకులు పాడున్నాయా. ఇగో చిన్న ఆకులైనా సరే కొంచెం బాగానే ఉన్నాయి. ఇగో ఈ ఆకు బాగుంది, ఈ ఆకు బాగుంది, పెద్ద ఆకైనా బాగానే ఉంది, అస్సలు బాగాలే. తక్కువైనా సరే రెండు ఆకులు వేద్దాం కానీ భగవంతుడికి రెండు సమర్పించుదాం. కానీ ఇగో ఎంత పెద్ద రొడ్డ తీసుకొచ్చానా, మహా అయితే ఒక ఏడు బిలపత్రికలు వచ్చాయి, బోల్డు ఏడు వచ్చాయి చాలు. ఇగో ఇలా ఉండాలి ఆకులు అసలు.
ఇంట్లోని పూజ అయితే బాగా అయిపోయింది ఒకటి మస్తుగాను. ఇంట్లోనమాట శివలింగం ఉన్నది మనకి, ఇంట్లోని పూజ చేసుకొని అప్పుడు బయటికి వెళ్ళడానికి ప్లాన్ ఉన్నది. ఇంకోటి నంది పాలరాతితో మన ఇంట్లో ఉజ్జయిని నుంచి తీసుకొని వచ్చామన్నమాట. అక్కడిది ఇంట్లో నా వీడియోలోని చాలాసార్లు మీరు చూసే ఉంటారు నా మా శివలింగం, శివయ్య, పార్వతి చాలా బాగుంటారనమాట. చాలా శాంతి కలుగుతుంది శివయ్యకి పూజ చేసేసరికి. కింద శివ లింగంతో ఉంటారు కదా, చాలా బాగుంటుంది అనమాట. పాలరాతితో ఉజ్జయిని నుంచి తీసుకొని వచ్చాడు నా కొడుకు, చాలా బాగుంటుంది. ఇంకోటి మందిరం, ఈ మందిరంలో ఒకటి నవ్వు వచ్చింది. ఇక్కడ నందికి చూడండి, నందీశ్వరుడికి అనమాట స్కానర్ పెట్టేసి ఉన్నారు, డబ్బులు ఇవ్వండి అనేసి. చూసేసరికి నవ్వు వస్తుంది అనమాట. ఇంకోటి ఇవాళ అయితే శివరాత్రి కదా, జనం మరి అడగదు, ఎక్కడ పడితే అక్కడే మనుషులు ఉన్నారు. మందిరం అయితే చాలా బాగుంటుంది అనమాట. భగవంతుడు అందరికీ సుఖంగా ఉంచుకొని శివరాత్రికి అందరికీ మనోకామనలు అందరివి ఎవరెవరి మనసులో నేటేటి ఉన్నాయన్నీ కోరికలు తీరాలని సదా నేను అనుకుంటున్నాను. మీరందరు కూడాను ఇవాళ శివరాత్రి కదా, శుభ్రంగా పూజ చేసుకొని అందరూ మందిరాలకు వెళ్ళుకొని టెంపుల్కి వెళ్ళుకొని శుభ్రంగాను పూజ చేసి ఉంటారు. తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఒకటి మా దేవుడికి దండం పెట్టుకోండి. ఈరోజైతే మరి సంవత్సరం తర్వాతే వస్తుంది. నేనైతే ఉపవాసం లేను.
ఈశ్వరాయ మహాకాళేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. కాళేశ్వరాయ మహాకాళేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. శివాయ గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. జటాధరాయ శివ జటాధరాయ హర హర భోలే నమః శివాయ. జటాధరాయ శివ జటాధరాయ హర హర భోలే నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే.